ఫ్రెండ్స్, ఫ్యామిలీ వీక్కి సంబంధించి తనూజకి అయితే మాత్రం సూపర్ డూపర్ బిగ్ ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కెప్టెన్గా ఉన్న తనకి సిక్స్టీ మినిట్స్ పాటు తనకి మంచిగా ఆ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయిన వాళ్ళ సిస్టర్తో స్పెండ్ చేయడానికి కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో తన సొంత సిస్టర్ మ్యారేజ్కి తను వెళ్ళకపోయినప్పటికీ కూడా బిగ్ బాస్ తనకి డైరెక్ట్గా సిక్స్టీ మినిట్స్ ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా సూపర్ హ్యాపీ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఆ, తనూజాని కలవడం కోసం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావడం లేదు. ఎందుకనంటే సండే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్, అంటే నవంబర్ ఇరవై మూడున వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అనమాట. సో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అనేది కర్ణాటకలో వాళ్ళ ఊర్లో జరుగుతుంది, ఇదేమో హైదరాబాద్లో ఉంది. సో జస్ట్ ఒక వన్ డే గ్యాప్ కూడా లేకుండా వాళ్ళు అంటే ఆ, తనూజ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి రావడం చాలా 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 కష్టం. కాబట్టి మ్యాటర్ ఏంటంటే తనూజ కోసం మనందరి హాట్ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే సీరియల్స్లో సూపర్ డూపర్ యాక్టర్ అయిన హరిత జాకీ గారు వస్తున్నారనమాట. ఎస్, హరిత జాకీ గారు, పవన్ సాయ్, అలాగే ఆ, తనూజ వీళ్ళ ముగ్గురు కలిసి ముద్దమందారం సీరియల్కి సంబంధించి వీళ్ళు చాలా పెద్ద సీరియల్ చేశారు కదా. సో హరిత జాకీ గారు అయితే మీ- మీకు ఇంకో విషయం చెప్పాలి. హరిత జాకీ గారిని తనూజ అమ్మ అనే పిలుస్తుంది. ఇప్పుడు ఆ భరణి గారిని ఎలా అయితే నాన్న అని పిలుస్తుందో, అంటే తను ఎలా కనెక్ట్ అయిందో, అలాగే హరిత జాకీ గారికి తను ఆ అమ్మ అని పిలుస్తుంది అనమాట. అమ్మ అమ్మ అనే అంటుంది. తన యూట్యూబ్ వీడియోస్ చూసినా తనకు సంబంధించి మీకు ఒక విషయం చెప్తా. మాస్క్ మ్యాన్ ఉన్నారు చూసారా, హరిత ఆ, హరిత హరీష్ గారు కామన్ మ్యాన్గా వచ్చారు గుర్తుందా? అప్పుడు ఆయన అన్నం తినకపోతే ఆవిడ ఏమందంటే, తనుజ, హరిత అన్న పేరు నా లైఫ్లో చాలా గ్రేట్ ఒక వర్డ్, ఆమెతో నాకు ఎంతో మంచి రిలేషన్ ఉంది, అలాంటి పేరు పెట్టుకున్నారు మీరు, మీరు నాకు ఎప్పుడు హాట్ ఫేవరెట్ అని చెప్పింది చూసారా. ఆ హరిత ఎవరో కాదండి, మన హరిత జాకీ గారు. హరిత జాకీ అంటే ఆ, తనుజకి పంచ ప్రాణాలు అనమాట. వాళ్ళ మదర్ తర్వాత హరిత జాకీ గారిని ఒక మదర్ లాగా ట్రీట్ చేస్తున్నామా. అంతేకాకుండా బిగ్ బాస్కి వెళ్ళే ముందు కూడా మొత్తం ఆ హరిత జాకీ గారితో చాలా సేపు టైం స్పెండ్ చేసి తనైతే వెళ్ళడం జరిగింది. అయితే హరిత జాకీ గారు ఈ రోజు అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే హరిత జాకీ గారితో పాటుగా పవన్ సాయి కూడా ఫస్ట్ అయితే రావడం జరిగింది జ- జరిగిందని అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ పవన్ సాయి అలాగే ఆ, మన తనుజ ఇద్దరు కలిసి చాలా సూపర్ సీరియల్ చేశారు. ఎలా అంటే అమర్ ప్రియాంక జైన్ ఆ, కలిసి చేసిన సీరియల్ ఉంది కదా, ఆ దానిలో రామ క్యారెక్టర్ తన జానకి జానకి కలగనలేదు సీరియల్. అలాగే ఆ మానస్ బ్రహ్మముడి హీరోయిన్ దీపిక, ఇలా వీళ్ళలాగా సూపర్ కాంబినేషన్ కదా వీళ్ళది. సో మళ్ళీ ఇప్పుడు ముద్దమందారం టూ కూడా వస్తుందన్న టాక్ వినిపిస్తుంది. అయితే ఇక ఈ క్రమంలో తనుజ కోసం పవన్ సాయి కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వస్తాడన్న విషయం అయితే అర్థమవుతుంది. కానీ పవన్ సాయి అయితే కన్ఫర్మ్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ లో తనకి వేరే షూట్ పడిందని చెప్పేసి వచ్చే అవకాశాలు కొంచెం తక్కువ ఉన్నాయి. ఒకవేళ కనుక పవన్ సాయి గారు కనుక వస్తున్నారు అంటే, రావట్లేదంటే మరి తన ప్లేస్ లో ఎవరు వస్తున్నారంటే సీనియర్ యాక్టర్ సునంద గారు అనమాట. అయితే సునంద గారు కూడా చాలా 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 క్లోజ్ తనుజతో. సో తను కూడా రావడం అయితే జరుగుతుంది. ఇంకా వాళ్ళ మదర్ అంటే తనుజ వాళ్ళ మదర్ హరిత జాకీ గారికి కొన్ని విషయాలు అయితే చెప్పారంట. ఆ విషయాన్ని హరిత జాకీ గారు తనుజ కోసం చెప్పడం అయితే వస్తుంది. అదేంటంటే ఫస్ట్ బేసిక్ పాయింట్, ఏదైనా ఉంటే ఏడవద్దు, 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 ఏడవద్దు. ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఏడవకుండానే డీల్ చేయాలి అని చెప్పేసి తనుజకి మంచిగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. First point. Second point వచ్చేసరికి గేమ్ లో ఎవరైనా సరే తన మీద టార్గెట్ చేసినా, అంటే వాళ్ళ దివ్య గురించి ఉద్దేశించి చెప్పినట్టున్నారు, టార్గెట్ చేసినా ఏదైనా చెప్పినా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ గా తనుజ నేను ఎందుకు కాదు, సరే మీరు నాకు అవకాశాలు తగ్గించి ఇస్తా అన్నారు కదా, ఆ గేమ్ తగ్గిపోయింది అంటున్నారు కదా, సో నా గేమ్ నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి మరి నేను తీసుకుంటే తప్పేంటి అని చెప్పేసి ఫైట్ చేయమని చెప్పారు. అంటే బీ లైక్ ఏ ఫైటర్ అని చెప్పేసి హరిత జాకీ గారు చాలా చాలా చెప్పారంట. ఎందుకంటే తనుజ వాళ్ళ మదర్ అదే ఫైటింగ్ స్పిరిట్. సావిత్రి గారు ఉన్నారు కదా, చాలాసార్లు మనం చెప్పుకున్నాం కూడా. తనుజకి ఏంటంటే కొద్దిగా ఎమోషనల్, క్రయింగ్ బేబీ అని కూడా తనకి ఇంట్లో పేరుంది. కానీ ఎప్పుడైతే తనుజ వాళ్ళ మదర్ హరిత జాకీ గారి చేత చెప్పించారో తను చాలా అంటే చాలా మారారు. అయితే హరిత జాకీ గారు ర్యాంకింగ్స్ ఎలా పెట్టారంటే ఫస్ట్ ర్యాంక్ అన్డౌటెడ్లీ తనుజ అని తను పెట్టారు. Second rank Kalyan, third Emmanuel, fourth Ritu fourth Ritu పెట్టారు. ఫిఫ్త్ వచ్చేసరికి భరణి గారిని పెట్టడం అయితే జరిగింది. సో ఇలాగా ఫైవ్ పొజిషన్స్ ఆవిడ ఇలా పెట్టారనమాట. సో రితు గురించి రితుని ఎందుకు పెట్టారంటే రితు గత కొన్ని రోజులుగా ఆ తనుజతో చాలా క్లోజ్ గా ఉంటుంది కాబట్టి అలా పెట్టడం అయితే జరిగింది. ఆ సో హరిత జాకీ గారు రావటం అయితే మాత్రం తనుజకి చాలా ప్లస్ పాయింట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకు ప్లస్ పాయింట్ అంటున్నానంటే ఆవిడ చాలా మదర్లీ నేచర్ కలిగిన వ్యక్తి. మనకి సీరియల్స్లో కానీ లేకపోతే ఆవిడ బయట సైడ్ బయట ఉన్న విషయంలో కానీ మనం చూసినట్టయితే చాలా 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 ఎమోషనల్ పర్సన్, అర్థం చేసుకుంటారు. ఒక మదర్లీ ఫీలింగ్ వస్తుంది అంటే అది ఖచ్చితంగా హరిత జాకీ గారిని చూస్తే వస్తుంది. And at the same time తనుజకి చాలా ఇష్టం తనంటే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే దివ్య కూడా ఆవిడ కొంచెం ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే నువ్వు ఏదైనా గేమ్ ఉంటే గేమ్ పెట్టి ఆడు దివ్య, నువ్వు ఎవరిని టార్గెట్ చేయదు అని ఇది కూడా అన్నారంట. నిన్ను ఎవరైనా పర్సనల్ అటాకింగ్ చేస్తున్నారు అంటే మాత్రం నువ్వు అస్సలు ఊరుకోకు, నువ్వు అసలు ఊరుకోకు, నువ్వు నీ పని నువ్వు కానిచ్చేసేయని కూడా చెప్పడం అయితే జరిగిందంట. అయితే తను ఇంకో మాట కూడా చెప్పారు ఫ్రెండ్స్ హరిత జాకీ గారు, కళ్యాణ్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నాడు ఆ గేమ్స్లో కానీ వాటిల్లో కానీ సో అని చెప్పి, అంటే ఇప్పుడు మన కోసం వచ్చిన కంటెస్టెంట్స్ ఖచ్చితంగా మనకి సపోర్ట్ ఎవరు చేస్తారో వాళ్ళని టాప్ ప్లేస్లో పెడతారు, మనకి ఎనిమీస్గా ఎవరు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కింద పడేస్తారు. So at the end of the show అంటే ఏదైతే ఈ ఈ ఫ్యామిలీ వీక్ ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు ర్యాంకింగ్స్ పెట్టారో ర్యాంకింగ్స్లో టాప్ త్రీ వచ్చేసరికి కళ్యాణ్ అండ్ తనుజ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళ ముగ్గురు టాప్ పొజిషన్స్లో ఉన్నారు. ఓకే, టాప్ పొజిషన్స్లో ఉన్నారు. మిగతా ఇద్దరు కూడా కొంతమంది భరణిని పెట్టారు, కొంతమంది డెమోని పెట్టారు, కొంతమంది రితుని పెట్టారు, కొంతమంది సంజనాని పెట్టారు. అలా రకరకాలుగా జరిగిందనమాట. సో అది విషయం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము లేటెస్ట్ అప్డేట్స్ అయితే చాలా చాలానే ఇస్తాము. సో మీ మాకు మీ మా అప్డేట్స్ మీకు నచ్చాయా లేదా అనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది, ఎవరు టాప్ ఫైవ్లోకి వెళ్తే బాగుంటుంది అనేది కూడా చెప్పండి. ఎందుకంటే కళ్యాణ్, ఇమాన్యుల్, తనుజ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు టాప్ ఫైవ్లోకి. మిగిలిన ఆ టూ పొజిషన్స్ కోసం సుమన్ శెట్టి గారు, భరణి గారు, అలాగే సంజన, రితు, డెమాన్ వీళ్ళ మంది ఫైట్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.